ఈ ప్రాంత ఎమ్మెల్యే గౌరవ కేటీఆర్ గారు, ఇది జగమెరిగిన సత్యం. ఏ చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు. 10 ఏండ్ల కింద, తెలంగాణ రాకముందు 10 ఏండ్ల కింద ఉన్నటువంటి పల్లెలన్నీ ఇప్పుడు ఎట్లయినాయి, అప్పుడు ఎట్లయినాయి. ఈ సిరిసిల్ల నియోజకవర్గం 10 సంవత్సరాల క్రితం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే. అప్పటి ఏదన్నా ఉంటే ఒక పాత ఫోటోలు ఉంటే ఒకసారి పాతది కొత్తది ఒకసారి మర్రేసుకొని చూడుర్రి. ఇలా కేటీఆర్ రాకపోతే సిరిసిల్ల పరిస్థితి ఏందని చెప్పి. అలా అటువంటి వ్యక్తి పైన తెలంగాణ సాధకుడు ఇలా నిజంగా ప్రాణానికి తెగించి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని యావత్ రాష్ట్ర ప్రజలందరినీ మమేకం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి పైన ఇష్టారీతిలో ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు రారా పోరాని సంబోధించి మాట్లాడితే అది కొంత మంచిది కాదని చెప్పి మధు మాట్లాడడం జరిగింది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి మాజీ సర్పంచ్ ఫోరం జిల్లా అధ్యక్షుడు మాట్ల మధు గారు మాట్లాడడం జరిగింది. అంటే తను మాట్లాడిన దాన్ని ఖండించాల్సింది పోయి వ్యక్తిగత దూషణలు, ఏది పడితే అది అసత్య ఆరోపణలు, ఆయన చేసినటువంటి మంచి పనులు ఏవైతున్నాయో వాటిపైన ఇలా నిందలేసే కార్యక్రమానికి ఇలా పూనుకున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇలా మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ఏ రోజైనా ఈ చేష్టలు చేసినామా? మీరు ఫ్లెక్సీల ప్రదర్శన చేసిర్రు, ఇష్ట రీతిల కార్యక్రమాలు చేసిర్రు, కానీ ఏ రోజు ఇట్లా చేయలే మేము. ఇది పద్ధతి కాదు. ఏదన్నా సూచించే ఉంటే సూచించి చెయ్యరు అని చెప్పినా మీరు చేయకముందే ఈ సిరిసిల్లకి ఎవరు అడగకముందే అన్నీ చేసి పెట్టిండు. అమ్మైనా అడగంది అన్నం పెట్టదు అంటారు. ఇలా మాకు కావాలన్నా గిదని అడగకముందే కేటీఆర్ ఈ నియోజకవర్గాన్ని దేశానికి ఒక రోల్ మోడల్గా ఇలా తీర్చిదిద్దేందుకు ఆయన అహర్నిశలు పనిచేసిండు. దానికి తలమానికమే ఇలా ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇలా నర్సింగ్ కాలేజ్ కావచ్చు, మన అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, ఇలా అన్ని విద్యాలయాలు ఏదైనా సరే ఇలా అన్ని రంగాలలో ఇలా డెవలప్మెంట్ను మనం చూడొచ్చు. మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు, మరి మాకైతే మాకు కాదు కదా ఇన్ఛార్జి, ప్రజలకు కాదు, మీ పార్టీ కార్యకర్తలకు ఇన్ఛార్జి, మీ పార్టీ సభ్యులకు, మీ సభ్యత్వం ఉన్న వారికి ఇన్ఛార్జ్, మాకు కాదు కదా. మరి ఇలా వ్యక్తిగత దూషణలు దిగుతూ ఇలా రాజకీయాన్ని ఇలా ఈ విధంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. మేము సంస్కారం ఉండి ఒక పద్ధతి కొద్దే మేము మాట్లాడితే రా రా పోరా నుంచి పడితే వల్గర్ లాంగ్వేజ్ని క్రియేట్ చేసింది మీరు, మాట్లాడింది మీరు. ఆయన సర్వీస్ చేసిండు, మాట్ల మధు అనేటానే మచ్చలేని నాయకుడు, సర్వీస్ చేసిండు. ఇవాళ సర్వీస్ చేసిన వ్యక్తి మీద ఇష్టారీతిని ఆరోపణ చేస్తే దాన్ని నిరూపించాలి. ప్రతిసారి చెప్తా ఉన్నాడు నిరూపిస్తారా అని చెప్పి, అది నిరూపించాలి కదా. బట్టగాల్చి బదనాం చేసుడు ఎంత పని? ఇలా మీరు వచ్చిర్రు, మీ బట్టగాల్చి బదనాం చేసుడు ఒక ముచ్చట్న? నువ్వు ఎవరితోటి మాట్లాడినా, మీరు ఎవరితోటి ఉన్నా, ఇగో పలానాలతోటి నువ్వు ఇది తీసుకున్నావు, ఇగో ఇది చేసినావని మాకు అనరాదా? మాకు నోరు లేదా? మాకు తిట్టరాదా? మాకు కొట్టరాదా?
చెప్పు. ఇవన్నీ వ్యవసాయం చేసిన చేతులు మాయి కూడా, పనిచేసిన చేతులు ఇవన్నీ. మాకు కూడా కొట్టచ్చు దెబ్బలు, మాకు కూడా మాట్లాడచ్చు. కానీ మేము ఎందుకు, మాకు సంస్కారం ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది. మేము గత కొన్నేళ్ళుగా అందరం రాజకీయాలలో ఉన్నాం, అనేక ఉద్యమాలలో ఉన్నాం. రాయల తెలంగాణ అని కిరణ్ కుమార్ రెడ్డి అంటే రాళ్లతోటి కొడతాం రా బాబు అని చెప్పి రాళ్ళు పట్టుకొని తిరిగిన చరిత్ర మాది ఈ 15 సంవత్సరాల క్రితమే. అలాంటి వ్యక్తులం మేము. ఈ వ్యక్తిగత దూషణలు మానుకోమని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాం. ఇవి ఇలా డైవర్షన్, మొత్తం అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్సే. 26 జనవరి నాడు రాజ్యాంగం అమలైన రోజు, ఇది పెద్ద చరిత్ర రోజు, మంచి రోజు కాబట్టి మేము ఒక 4 పథకాలకు శ్రీకారం చుడుతున్నామని చెప్పారు ముఖ్యమంత్రి గారు, మంత్రులు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజాక్షేత్రంలో చెప్పారు. ఏ ఒక్క ఊర్లో ఉన్న ఆ 4 పథకాలు ఇవరకు ప్రారంభమైనాయని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలు అన్నీ పోయినాయి. తులం బంగారం పోయింది. మొన్న మహిళా దినోత్సవం అందరు మహిళలు ఎదురు చూసిర్రు, ఏదన్నా ఒక ముఖ్యమంత్రి ఏదైనా ప్రకటన ఇస్తారేమో, ఈ ప్రభుత్వం ఏదైనా స్పష్టమైనటువంటిది ఏదైనా ఇచ్చిన హామీ ఏదైనా అమలు చేస్తారంటే తులం బంగారం పోయింది, 2500 పోయినాయి, స్కూటీలు పోయినాయి, ఇవన్నీ పోయినాయి, ఇవి లేవు. 4000 పెన్షన్ లేదు. మీరు ఇచ్చిన హామీలు 420 420 హామీలు, 6 గ్యారంటీలు, ఏ ఒక్కటైనా అమలైందా? గ్యాస్ సబ్సిడీ కూడా పడతలేట. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు సభకు పోయిన వాళ్ళు పొట్టు పొట్టు తిడుతుర్రు అక్కడ, సబ్సిడీ కూడా బంద్ చేసిండు అని చెప్పి. ఏది మీరు చక్కగా చేసింది? కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టకున్నా కానీ అనేక పథకాలు అమలు చేసిండు, కొన్ని వందల స్కీములు అమలు చేసిండు. అవన్నీ ప్రతి ఒక్క ఇంటికి ఒక పథకం లబ్ధి జరిగింది. మీరు చూపిస్తారు అట్లా ఒక పథకం? మీరు చూపిస్తారు ఒక ఇల్లు? నేను ఇల్లు లేని పథకాలు మీరు ఇచ్చిన ఈ ఏడాదిన్నరలా నేను ప్రతి ఊర్లో ఒక 100 ఇల్లు చూపిస్తా. మీరు ఇచ్చిన ఒక్క పథకం అమలైనట్టయితే ఒక బస్సు తప్ప ఏది కూడా అమలు కాలే. ఆ బస్సు ఇచ్చిన వాళ్ళు కూడా మాడలు ఎందుకు పెట్టినామని చెప్పి ఆ మహిళలే తిడుతున్నారు. ఒక మీ సోషల్ మీడియాను చూసుడు బంద్ చేసి బయట సోషల్ మీడియాను చూడుర్రి ఎట్లా అరుచుకుంటుర్రు మిమ్మల్ని ఒకసారి అర్థమవుతుంది. విజ్ఞతతోటి మాట్లాడండి, వినయంతోటి మాట్లాడమని చెప్పి సందర్భంగా సూచిస్తూ ఈ వ్యక్తిగత దూషణలు ఏది పడితే అది మీరు ఇటుకతోటి కొడతా అంటే మాకు రౌతుతోటి కూడా కొట్టచ్చు. మీరు ఓటు అంటే మేము ఓటు అనొచ్చు, మీరు ఏ అంటే మేము బి అంటాం, సి అంటాం, డి అంటాం, ఇట్లా పోతూనే ఉంటుంది. ఇది మళ్ళొకసారి పునరావృతం చేయక అని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తూ మీరేమన్నా తీసుకురాలి. మాదొక విజన్ మాటల మీద ప్రతిసారి మాట్లాడుతున్నారు కదా, మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటే కొరకరాని పొయ్యి అవుతుండనే కదా మీ బాధ అని ఒక విజన్ ఉన్నది. ఈసారి తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే జిల్లాల గ్రామాన్ని మండలంగా తీర్చిదిద్దుతా అని చెప్పి తిరిగిండని పక్కపట్టి నేనే సాక్ష్యం. మానకొండూరు ఎమ్మెల్యే గారు అప్పుడు రసమయి బాలకిషన్ వీళ్ళందరితో మాట్లాడిండు, కొన్ని ఊర్లను కలిపి ఒక మండలం చేద్దామని ఆయనకు ఆలోచన ఉండే. అలా జేఎన్టీ కాలేజీ తీసుకొచ్చేది మన మండలానికి, ఆ విషయంలో కూడా మాట్లాడి మీరు తీసుకొస్తారా? ఇలా మోడల్గా కొన్ని స్కూళ్ళను ప్రభుత్వం ఎంపిక చేస్తూ ఉన్నది. ఇలా చొప్పదండి, మంతిని, జగిత్యాల, మానకొండూరు లాంటి నియోజకవర్గాలకు 200-200 కోట్లు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు విడుదల చేసిరు. అలా సిరిసిల్ల లేదు. ఈ 3 రోజులలో 200 కోట్లు రిలీజ్ చేసుకొస్తారా అని చెప్పి సందర్భంగా మేము ముక్సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అభివృద్ధిలో పోటీవాడు కేటీఆర్ 100 తెస్తే నువ్వు 200 దే.
500 తెస్తే 1000 రూపాయలు తీసుకురా, 1000 కోట్లకు సంబంధించింది తీసుకురా, అప్పుడు నేను ప్రజలు స్వాగతిస్తారు. నీకు నువ్వు పేరు తెచ్చుకోవచ్చు, తిట్టి పేరు తెచ్చుకుంటే గొప్ప కాదు అది. తిడితే పేరు రాదు, పని చేయి, పని చేస్తే ఇంకా మంచి పేరు వస్తుంది. అట్లా ముందుకోతాం, ఇంకేదన్నా జరుగుతుంది తప్ప ఈ వ్యక్తిగత దూషణలు, ఈ వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడితే మాకు కూడా మస్తు మాట్లాడుస్తుంది. మేము కూడా తక్కువేం కాదు, ఏం భయపడితే ఇక్కడ ఎవరు భయపడేటోళ్ళు లేరు. మేము ఇయ్యాలను నిన్న మొన్ననో లాగులేసుకొని రాజకీయాలకు రాలేదు, ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళమే. ఇవాళ తస్మాత్ జాగ్రత్త, వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత పర్వాలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.